ఇంత ఎండల్లో కూడా అలా తిరుగుతూనే ఉంటానండి. కొద్దిసేపు డేట్స్ అంటాను, కొద్దిసేపు ఆయిల్స్ అంటాను, ఇలా ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకి వెంట వెంటనే డెలివరీస్ ఇస్తూనే ఉంటాను. వాళ్ళందరూ అడుగుతూ ఉంటారు, ఈవినింగ్ తీసుకొచ్చేయచ్చు కదా, ఇంత ఎండలో ఎందుకు వచ్చారని చాలామంది నన్ను అడిగి తిట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ నా మనసు ఏంటంటే ఒకసారి ఆర్డర్ వచ్చిన తర్వాత అది ఇన్ టైంలో, తక్కువ టైంలోనే వాళ్ళకి డెలివరీ ఇవ్వాలని నాకుంటుంది. సో అందుకని ఎండైనా వానైనా లెక్క చేయకుండా వెళ్తూనే ఉంటాను. సో వెళ్ళినప్పుడల్లా వాళ్ళందరూ నన్ను ఒకటే అడుగుతుంటారు, ఇంత తిరుగుతూ ఉంటారు, ఇంత ఎనర్జెటిక్గా ఎలా ఉంటారు అనేసి చాలామంది నన్ను అడుగుతూ ఉంటారండి. సో ఇష్టమైన పని చేస్తున్నప్పుడు అస్సలు ఏది మనకి కష్టం అనేది అనిపించదు. ఇంత ఎండల్లో నేను ఇంత ఎనర్జెటిక్గా ఉండడానికి కారణం వచ్చేసి కోకోనట్ వాటర్ అండి. నిజంగా ఎంత నీరసంగా ఉన్నప్పటికీ కోకోనట్ వాటర్ చాలా చాలా హెల్ప్ చేస్తుందండి నాకు. సో అందుకే డెలివరీస్ అనేది ఫాస్ట్గా చేస్తున్నాను అనమాట. సో అసలు విషయానికి వస్తే ఈరోజు నేను కోకోనట్ ఆయిల్ని ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నానండి. చాలామంది నేను ఈ మధ్య డెలివరీస్కి వెళ్ళినప్పుడు మన దగ్గర ఆలివ్ ఆయిల్ అనేది ఉంటుందండి, స్కిన్కి హెయిర్కి యూజ్ చేయొచ్చు అనమాట. సో ఈ ఆయిల్ ఆయిల్ని నేను డెలివరీ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు నన్ను అడిగే ప్రతి ఒక్కళ్ళు ఒకే క్వశ్చన్ అండి, ఆలివ్ ఆయిల్లో కోకోనట్ ఆయిల్ మిక్స్ చేసేసుకుని రాసుకోవచ్చా అనేసి చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు. ఎందుకంటే బాబు చక్కగా ప్యూర్ ఆలివ్ ఆయిల్ ఉంది కదా, మీరు డైరెక్ట్గా అలా అప్లై చేసుకోండి అని చెప్తూ ఉంటాను. లేదు లేదండి, చిన్నప్పటి నుంచి మన కోకోనట్ ఆయిల్కి అలవాటు పడి ఉన్నాం కదా, సో అది లేకుండా అవ్వదు, పని అవ్వదు అనేసి చాలామంది అంటూ ఉంటారు. సరే మీ ఇష్టం, ఇబ్బంది ఏం లేదు, కొంచెం అది కూడా కోకోనట్ ఆయిల్ ప్యూర్ది వాడండి అని అంటే, లేదండి మేము ఇంట్లోనే తయారు చేసుకుంటాము, మాకు అలాంటి ఇష్యూ ఏం లేదు అనేసి అంటూ ఉన్నారనమాట. సో నాకైతే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అవును కదా, మనం కూడా కోకోనట్ ఆయిల్ని ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఎలా ఉంటుందనేసి ఈరోజు ట్రయల్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. ఆల్రెడీ టూ త్రీ టైమ్స్ ఇది చేసి నేను ఫెయిల్యూర్ అయ్యానండి. ఎందుకంటే నేను కరెక్ట్ కోకోనట్ ఆ కాయల్ని తీసుకోలేదన్నమాట. సో దీనికైతే కొంచెం మనకి ముదురువి వాటర్ అంటే కొంచెం డ్రై అవ్వడానికి వచ్చిన కొబ్బరికాయలు అయితే సూపర్గా సెట్ అవుతాయి అనమాట. సో ఈసారి నేను ట్రయల్ వేసాను. ట్రయల్ వేసేటప్పుడు కూడా వచ్చిద్ది రాదనే ఒక ఇది అయితే మా అత్తగారు అంటూ ఉన్నారనమాట. బట్ నాకేంటో తెలీదు, ఆ కోకోనట్ కాయల్ని చూసినప్పుడు ఇది ఖచ్చితంగా వస్తుంది అనుకున్నాను. సో ట్రై చేశాను, నిజంగా ఆయిల్ అనేది వచ్చిందండి. ట్రస్ట్ మీ అండి, చాలా చాలా బాగుంది ఆయిల్.